హాయ్ అండి, ఈరోజు స్వీట్ చేస్తున్న బసవకజ్జం. వాటికి కావాల్సిన పదార్థాలు: నెయ్యి, చక్కెర, గోధుమ పిండి, కిస్మిస్ బాదం పలుకులు, పెసరపప్పు. గోధుమ పిండి ఇలా రౌండ్గా చేయాలి, ఇలా ప్రెస్ చేయాలి. స్టవ్ వెలిగిస్తున్నా. పెసరపప్పును ఉడికించుకోవాలి. వాటర్లో కాస్త నెయ్యి వేద్దాం. వేస్తే ఏమవుతుందంటే ఇవన్నీ అంటుకోకుండా ఉంటాయి. వాటర్ పోసి కలపాలి, కొంచెం లూజుగా కలుపుకోవాలి. ఉడికింది. ఇందులో చక్కెర వేసుకుందాము. కొన్ని ఇలాచీలు వేస్తున్నా, ఇలా దంచి వేసుకోవాలి. అందులో ఇలాచీలు వేస్తున్నా. పెసరపప్పు ఉడికింది, ఇందులో పోసుకోవాలి. బియ్యం పిండి కలిపి పెట్టుకున్నాం కదా, అది కూడా పోయాలి. స్టవ్ వెలిగిస్తున్నా. కడాయి పెట్టేసుకొని నెయ్యి పోసుకోవాలి సరిపడా. నెయ్యి వేడయ్యాక కిస్మిస్ బాదం పలుకులు వేసుకోవాలి. రెడీ అండి. డిష్లోకి పంపేస్తున్నా. కిస్మిస్ బాదం పలుకులు వేయించాం కదా నెయ్యిలో, ఇందులో వేసుకుందాం. Please like, share, subscribe my channel. నేను స్వీట్ తింటున్నాను, చాలా బాగుందండి, సూపర్. మీరు కూడా ఇంకోసారి ట్రై చేయండి.